అనేకమైన వాటిని చూచి భయపడుతూ ఉంటారు. పామును చూచి భయపడే వాళ్ళు, తేలును చూచి భయపడే వాళ్ళు, కాల్జేరిని చూచి భయపడేవాళ్ళు, దోమలను చూచి భయపడేవారు, నిమ్మకాయలను చూచి భయపడేవారు చాలామంది. ఒక ఆమె ఫోన్ చేసింది, అయ్యా మా ఇంటి ముందు రెండు నిమ్మకాయలు ఉన్నాయి అని చెప్పి భయపడింది. చెప్పి భయపడుతుంది. ఏం చేశారో నిమ్మకాయలు చేతబడి చేశారని నిమ్మకాయలకు భయపడుతుంది. ఇవన్నిటినీ నిమ్మకాయలకు అన్నిటికీ భయపడుచున్నారు, దయ్యానికి భయపడుచున్నారు. కానీ చాలామంది దేవునికి భయపడట్లేదు, దేవునికి భయపడట్లేదు. దేవునికి ఎవరైతే భయపడతారో భయపడే వారిని ఆయన తరతరములు కనికరించు దేవుడై ఉన్నారు.